రాజ్యాంగం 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 చట్టమంటూ రంకులేసి దూకుతావు, రంకులేసి దూకితావు. అరి పోలీసోరో మా ప్రశ్నకు జవాబు చెప్పు, పోలీసోరో మా ప్రశ్నకు జవాబు చెప్పు. అరి పోలీసోరో మా ప్రశ్నకు జవాబు చెప్పు, పోలీసోరో మా ప్రశ్నకు జవాబు చెప్పు. నీ చట్టం ప్రకారమే పట్టుకున్న నేరస్తుని, పట్టుకున్న నేరస్తుని 24 గంటల్లో కోర్టు ముందు ఉంచాలి, కోర్టు ముందు ఉంచాలి. మా అన్నల మా తమ్ముల మా అక్కల మా చెల్లెల, మా అక్కల మా చెల్లెల రోజులు నెలలు ఏండ్లు చీకటి గదులలో ఉంచుతారు, చీకటి గదులలో పెట్టి వెళ్ళు నరికి గోర్లు పీకి ఎమినోళ్లను మరిపిస్తిరి, ఎమినోళ్లను మరిపిస్తిరి. లాకప్పు చావులెన్ని, దొంగ ఎదురు కాల్పులెన్ని, దొంగ ఎదురు కాల్పులెన్ని. ఏ చట్టం మీరిచ్చినా హక్కులివి చెప్పరాదు పోలీసోరో, మా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసోరో, మా ప్రశ్నకు జవాబు చెప్పు. మీ చట్టం మీ చట్టం మీ చట్టం మీ చట్టం ప్రకారమే లంచం ఒక నేరమంట, లంచం ఒక నేరమంట. అరలంచం అంటే పుట్టనోరు, చాలా మంచి బోరు మీరు, చాలా మంచి బోరు మీరు, చాలా మంచి బోరు మీరు. లంచం అంటే ముట్టనోరు, లంచం అంటే ముట్టను. కానీ ఒక అనుమానం, వింటనంటే విన్నపం, వింటనంటే విన్నపం. మీ అక్షేషన్ కుక్కకెంత, మారుతి కారుకెంత, మారుతి కారుకెంత, క్లబ్బుల్లో కాతెంత, పరన్ విస్కి బుడ్డికెంత, పరన్ విస్కి బుడ్డుకెంత, రంగు రంగుల బిల్డింగుల రాయికెంత, రంగుకెంత, రాయికెంత, రంగుకెంత, మీ జీతమెంత, బత్యమెంత, దానిలో మిగిలేది ఎంత, దానిలో మిగిలేది ఎంత. లంచం మింగని దొరా లచ్చలెట్టు వచ్చినాయి పోలీసోరో, నా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసోరో, మా ప్రశ్నకు జవాబు చెప్పు. మీ చట్టం ప్రకారమే, మీ చట్టం ప్రకారమే, మీ చట్టం ప్రకారమే కల్తీ సారా అమ్మొద్దు, కల్తీ సారా అమ్మొద్దు. ఏ లైసెన్సు లేకుండా సారా బట్టి పెట్టొద్దు, సారా బట్టి పెట్టొద్దు. అరపట్నంలో గల్లి గల్లి వాసనేది గుడుంబాది, వాసనేది గుడుంబాది. కురుల గుడిలో గుమగుమ సారా బట్టి వాసనేది, సారా బట్టి వాస. అర దమ్ముంటే పట్టరాద రొమ్ము దర్శి సొంగసార, రొమ్ము దర్శి దొంగసార. నువ్వెందుకు పడతవలే, నీకు కూడా పొత్తున్నది, నీకు కూడా పొత్తున్నది. అవునంటావు కాదంటావో జనం ముందు రుజువు చేయి పోలీసోరో, నా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసోరో, మా ప్రశ్నకు జవాబు చెప్పు.
పోలీసులు అంటేనే రక్షక భటులంటారు, రక్షక భటులంటారు. ఎవరిని రక్షించుతారు మహాప్రభు మీరే చెప్పండి, మహాప్రభే సెలవివ్వుడు. పోలీసులు అంటే ఎందుకు అర్థం చెబుతా వినుకో, అర్థం చెబుతా వినుకో. కూని కోళ్ళు దగ కోళ్ళు, వ్యభిచారులు గజ దొంగలు, వ్యభిచారులు గజ దొంగలు, వాళ్ళందరికీ తాసులు పలికేటి దొరలు మీరు, పలికేటి దొరలు మీరు. సాక్షి నీకు కావాలంటే, సత్యం నీకు కావాలంటే, సత్యం నీకు కావాలంటే, అరే రోడ్డు మీద రిక్షా నడుగు, పోలీస్ స్టేషన్ బోర్డు నడుగు, పోలీస్ స్టేషన్ బోర్డు నడుగు, జైలు ఉన్న ఖైదీ నడుగు, లంచగొండి సాక్షి నడుగు, లంచగొండి సాక్షి నడుగు, సారా బట్టి కూలీ నడుగు, కల్తీ సారా బుడ్డి నడుగు, కల్తీ సారా బుడ్డి నడుగు, చేర్చబడ్డ చెల్లి నడుగు, తిరగబడ్డ రైతు నడుగు, తిరగబడ్డ రైతు నడుగు, ఆడుకునే పాప నడుగు, అమరజీవి తల్లి నడుగు, అమరజీవి తల్లి నడుగు, ఊరి తీసిన తాడు నడుగు, ఆదుకునే వీరున్నడుగు, ఆదుకునే వీరున్నడుగు, నీ భుజంకు వేలాడుతున్నా తుపాకీ తూటాల నడుగు పోలీసోరో, నా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసోరో, నా ప్రశ్నకు జవాబు చెప్పు. రాజ్యాంగం మొదటి పేరు, రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరిచి చూసుకోండి, కళ్ళు తెరిచి చూసుకోండి. మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, భాష హక్కు, మతం హక్కు, పత్రికల్లో ప్రకటన హక్కు, పత్రికల్లో ప్రకటన హక్కు, పేపరు మీదున్న హక్కులు ప్రజలకు దక్కాలంటే, పేపరు మీదున్న హక్కులు ప్రజలకు దక్కాలంటే, మీరిస్తామన్న హక్కు నడిగి రెచ్చిపోయి పిచ్చి లేచి, రెచ్చిపోయి పిచ్చి లేచి, పెట్టను కాల్చినట్టు ప్రజల కాల్చి చంపుతాండ్రు, ప్రజలు కాల్చి చంపుతాండ్రు. ఇది ఏ చట్టము ఏ కాదో ఏ సెక్షన్ చెప్పరాదు పోలీసోరో, నా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసోరో, మా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసోరో, మా ప్రశ్నకు జవాబు చెప్పు పోలీసోరో, మా ప్రశ్నకు జవాబు చెప్పు. Thank you. నేను మీ SINGER KRISH. ఈ పాట కనుక నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఇంకా కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ SINGER KRISH. Thank you.